అందరూ ఒకేలా ఆలోచించరు. కొన్ని సందర్భాల్లో అందరూ ఒకేలా ఆలోచించినా ఎవరో ఒకరు మాత్రం అందరికన్నా భిన్నంగా ఆలోచించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంటారు. ఇలాంటి పనే ఓ పోలీసు అధికారి చేయటం ఇప్పుడు వైరల్ అవుతుండగా నెటిజన్లకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. కొందరు ఆ పోలీసు ఆఫీసర్ చేసిన పనిలో భక్తిని వెతుకుతూ ఉంటే చాలా మంది మాత్రం ఓ పోలీసు అధికారి అయి ఉండి ఇలా చేయటమేంటని విమర్శలు గుప్పిస్తున్నారు. సంబంధిత అధికారులకు కంప్లైంట్ ఇవ్వాల్సింది పోయి ఇలా చేయటమేంటని నెటిజన్లు మండిపడుతున్నారు. ఇంతకీ ఆ పోలీసు అధికారి చేసిన పనేంటి తెలుసుకోవాలనుకుంటే let's watch. కంటిన్యూగా 4 రోజులు వర్షాలు పడితేనే ఇవేం వర్షాలురా బాబు అని వర్షంతో పాటు దేవుణ్ణి తిట్టుకుంటాం. కాస్త ఎండ రాగానే హమ్మయ్య అని అనుకుంటాం. ఇక ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షాలు పడి వరదలు వస్తే మాత్రం మనుషులు పడే అవస్థలు అన్నీ ఇన్ని కావు. వరద నీళ్లు ఇంట్లోకి చేరితే ఇక నరకమే. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పాడైపోయి బురద నీటితో నానా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా వరద నీటితో కష్టాలే పడతారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లంతా వరద నీటితో నిండుకొని పోయినప్పుడు ఓ పోలీసు అధికారి మాత్రం భిన్నంగా వ్యవహరించారు. చంద్రదీప్ నిషాద్ అనే పోలీసు అధికారి తన ఇంటిని ముంచెత్తిన వరదలో గంగమ్మ తల్లిని చూసుకున్నారు. ఇంట్లోని వరద నీటిలో నిలబడి గంగమ్మ తల్లికి జై అంటూ మంత్రాలు చదివారు. ఆ నీటిలోనే మునిగి తేలారు. తన ఇంట్లోకే గంగమ్మ తల్లి ఇలా ప్రత్యక్షం కావటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇంటి ఆవరణలో ఉన్న వరద నీటిలో ఈత కొట్టారు. తర్వాత యూనిఫాంలో ఆ వరద నీటికి గులాబీ పూలు సమర్పించి పాలతో అభిషేకం చేశారు. ఈ రెండు వీడియోలను ఆయన తన ఇన్స్టాలో పోస్ట్ చేయగా అవి వైరల్ అవుతున్నాయి. ఇక ఈరోజు ఉదయం డ్యూటీకి బయలుదేరుతూ ఉండగా గంగామాత మా ఇంటికి వచ్చింది. నా ఇంటి గుమ్మం వద్ద గంగామాతను పూజించి ఆశీస్సులు పొందాను. గంగామాతకు నమస్కారం. వేలాది మంది భక్తులు గంగమ్మ తల్లి వద్దకు వస్తారు. కానీ గంగమ్మ తల్లే నన్ను ఆశీర్వదించడానికి వచ్చావు అనే క్యాప్షన్ ఈ వీడియోలకు పెట్టారు. ఇక ఈ వీడియోలను చూసి కొందరు అతని భక్తిని ప్రశంసించగా మరికొందరు వరద పరిస్థితి తీవ్రతరం కావడంపై ఆందోళన వ్యక్తం చేశారు. వరదలతో ఇల్లు మునిగిపోతూ ఉంటే ఒక పోలీసు అధికారి ఇలా చేయటమేంటని విమర్శిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి తెచ్చినందుకు సంబంధిత అధికారులపై ఫిర్యాదు చేయకుండా ఇలా వీడియోలు చేయడంపై నెటిజన్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.